live అప్డేట్లో అయితే ఒక ఇంపార్టెంట్ అయితే మ్యాటర్ అయితే మీకు సింపుల్గా గంట సేపు కాకుండా ఈజీగా చెప్పేస్తున్నాను. నాకైతే చాలా డిస్టర్బెన్స్ చికాగ్గా అనిపించింది శ్రీజాన్ని ఎలిమినేట్ చేయటం. ఫ్లోరా గారు ఓటింగ్ పరంగానే ఎలిమినేట్ అయ్యారు, అది వరకు ఓకే. ఫ్లోరా గారు ఎలిమినేట్ అవుతారని అందరికీ తెలుసు కదా. శ్రీజ చాలా బాగా ఆడుతుంది, జెన్యున్గా కూడా అనిపించింది అందరికీ అందరికీ కూడా అలానే అనిపించింది. బట్ శ్రీజాని ఎలిమినేట్ చేసేసారు. ఎందుకంటే ఓటింగ్ పరంగా అయితే శ్రీజాని ఎలిమినేట్ చేయలేదు. ఎట్లా అంటే వైల్డ్ కార్డ్ ద్వారా వస్తారు కదా ఈరోజు హౌస్లోకి, వాళ్ళందరినీ బిగ్ బాస్ అయితే ఒకళ్ళని మీరు ఇంట్లో నుంచి పంపించేయండి అని చెప్తే వాళ్ళందరూ కలిసి శ్రీజాని సెలెక్ట్ చేశారు. సో శ్రీజ బయటికి వెళ్ళిపోతుంది ఈరోజు. అయితే తను బాగా ఆడుతుంది, బాగా ఆడినప్పుడు కానీ ఇలా బిగ్ బాస్ ఎందుకు నిర్ణయం తీసుకున్నాడో అదైతే నాకైతే అన్ఫెయిర్ అనిపించింది. మీకు ఎలా అనిపించింది శ్రీజ బయటికి వెళ్ళిపోవడం అనేది? ఎలిమినేషన్ అయిపోతుంది ఈరోజు నైటు, మీరు చూస్తారనమాట. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో అయితే దివ్వెల మాధురి అందరికీ న్యూస్లో దువ్వాడ శ్రీనివాస్ ద్వారా మనకి న్యూస్లో అందరికీ తెలిసిన ఎన్నో ఇష్యూస్తో సోషల్ మీడియాలో వైలెట్ అయ్యి తను హైలైట్ అయిపోయింది. తను ప్లస్ రమ్య చిట్టి పికిల్స్ అందరికీ తెలిసిందే కదా. రమ్య చిట్టి పికిల్స్ పికిల్స్ విషయంలో ఒకళ్ళని మాట్లాడటం, ఈ ఇష్యూలు బాగా సోషల్ మీడియాలో తను కూడా చాలా హైలైట్ అయింది. తను కొంతమంది సీరియల్ హీరోయిన్స్ వాళ్ళందరూ వస్తున్నారు. సో ఈవినింగ్ చూద్దరు కానీ ముందే చెప్పేస్తే బాగోదు కదా.